నమస్తే, నేను మీ Satish. A P liquor scam case రోజుకొక సంచలనమైనటువంటి విషయాన్ని అయితే కనుక బహిర్గతం చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో అనేక కీలకమైనటువంటి అంశాలు కూడా వెలుగులోకి వస్తూ ప్రజలు కూడా విస్తుపోయేటువంటి పరిస్థితులకి ఈ కేసు అయితే దారితీస్తుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి తాజాగా ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్రకు సంబంధించి కావచ్చు, లేదా మద్యం కుంభకోణంలో అసలు ఏ రకంగా మనీ రూటింగ్ అనేటువంటి జరిగింది అన్న దానిపైన సిట్ దర్యాప్తులో వెలుగులోకి వచ్చినటువంటి అంశాలు మరి ఏ రకంగా చూడాలి, అసలు ఈ కేసు ఎటువైపు వెళ్తుంది, ఎక్కడ దీనికి ఎండ్ కార్డ్ పడేటువంటి అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా లేదా, ఇదే అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అసలు దేశంలోనే ఏపీ లిక్కర్ స్కామ్ కేసు అంటే ఇలాంటిది ఎక్కడా చూడలేదు అనేటువంటి ఒక చర్చ చూస్తా ఉన్నాం జాతీయ స్థాయిలో కూడా. మరి అందులో రోజుకు ఒక సంచలనం బయటకు వస్తూ ఉంది. మరి నిన్న సిట్ అధికారులు వాళ్ళ దర్యాప్తులో వెలుగులోకి వచ్చింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెండు వందల అరవై కోట్ల రూపాయలు పెట్టి అదే రెండు వందల అరవై ఎకరాల భూమి కొనుగోలు చేశారు. దాన్ని నెల రోజులు తిరిగేలోపే ఇరవై కోట్ల లాభానికి అమ్మారు, అది కూడా అరబిందో వాళ్ళకి అమ్మారు అని చెప్పి, వాళ్ళు బ్యాంకుల్లో తాకట్లు పెట్టారు అని చెప్పి. అసలు అంటే ఈ కేసు ఎటువైపు వెళ్తుంది, దీనికి మరి వాళ్ళు చెప్పినట్లుగా నెల రోజుల్లోనే ఫైనల్ అఫిడవిట్ వేస్తామన్నారు, ఎండ్ కార్డు పెడతామన్నారు. అసలు దీనికి ఎక్కడైనా ఎండ్ కార్డు పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి అనుకోవచ్చు.
ఎకరం రెండు లక్షల పదివేలు ఏ రైతు నమ్ముతాడా? ప్రస్తుత పరిస్థితుల్లో ఎకరం భూమి ఏ ప్రాంతంలో అయినా రెండు లక్షలకి ఇస్తారా? ఇస్తారు. కొనేవాడు చెవిరెడ్డి అయితే పాపం అమ్మేవాడు గూడూరు రైతులు. అంటే ఎంత బెదిరించారు, తప్పుడు కేసులు పెడతామన్నారా, అరెస్టులు చేస్తామన్నారా. ఆరు కోట్లకి రెండు వందల అరవై ఎకరాలు కొన్నాడు. రెండు నెలల్లో దాన్ని అరవింద వాళ్ళకి అమ్మాడు ఇరవై ఆరు కోట్లు. అంటే రెండు నెలల్లో ఎంత సంపాదించాడు? ఇరవై కోట్లు. రెండు నెలల్లో ఇరవై కోట్లు సంపాదించాడంటే మరి సంపద సృష్టి అంటే అది కదా. జగన్మోహన్ రెడ్డి దృష్టిలో సంపద సృష్టించడం అంటే ఇదే అనమాట. వాళ్ళేమో మరి దాన్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి రెండు వందల అరవై కోట్లు తీసుకున్నారా? రైతుకేమో రెండు లక్షలు, ఇతనికి ఇరవై కోట్లు, అతనికి రెండు వందల కోట్లు. ఏ రకంగా పేద రైతులు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ, అసలు వాళ్ళ కనీసం సెంటు భూమి కూడా లేకుండా పదమూడు లక్షల ఎకరాలు లాక్కున్నారు. ఇదంతా మద్యం సొమ్ము. ఇప్పుడు ఈ ఆరు కోట్లు పెట్టి చెవిరెడ్డి కొన్నది ఆయన ఏం కష్టార్జితం కాదు, అదే సొమ్ము, మద్యం సొమ్ము. అంటే బ్లాక్ మనీని వైట్గా ఎలా చేసుకున్నారు? ఇది సిట్ ఇప్పుడు నిర్ధారించింది. కొత్తగా వచ్చినటువంటి అంశం ఏంటంటే మద్యం ముడుపుల సొమ్ముతో భూములు కొన్నారు. ఆయన ఎవరో హైదరాబాద్ లో తొంభై రెండు ఎకరాలు కొన్నాడని వచ్చింది. ఎవరు? రాజకేశ్ రెడ్డి షాబాద్ మండలంలో అతని పేరు మీద, కూతురు పేరు మీద, వాళ్ళ అమ్మ సుభాషిణి పేరు మీద. అంటే వీళ్ళందరూ ఎక్కడెక్కడ ఎంతెంతమంది ఎన్నెన్ని భూములు కొన్నారు. ఇప్పుడు ఆయన ధనుంజయ రెడ్డి, ఆయన ఏంటి ఐఏఎస్, ఆయన అక్కడ మరి ఆ నెల్లూరు జిల్లాలో అక్కడ ఆయన మరదల పేరు మీద కొన్నాడని, కొడుకు పేరు మీద కొన్నాడని. ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అతనైతే బాన్సువాడలో భూములు కొన్నాడని, లేకపోతే ఇక్కడ హైదరాబాద్ రామచంద్రపురంలో అక్కడ మరి కోడలు స్నిగ్ధారెడ్డి పేరు మీద కొన్నాడని.
కొడుకు పేరు మీద కొన్నాడని రోహిత్ రెడ్డి. అంటే ఇప్పుడు చెవిరెడ్డి మహిత్ రెడ్డి మరి తొమ్మిది కంపెనీలు పెట్టాడట. అదేంటది? కళ్యాణకట్ట వెంకటేశ్వర స్వామి ఇన్ఫ్రా, దానికి కూడా స్వామినే వాడారు. ఇప్పుడు K V C infra, K V S, K V S infra, లేకపోతే C M R infra, Chevireddy Munireddy Rosamma, C M R developers, Nikhilananda logistics, Nikhilananda developers, Nikhilananda అపార్ట్మెంట్కి వెళ్ళారంట సిట్టాళ్ళు. నిన్న వెళ్తే అది ఎవరిది? Red sandal smuggler Vijayananda Reddy. అతని ఇల్లు సోదాలు అవి చూడటానికి వెళ్తే లోపల బయట బోర్డు ఏమో వెల్ టాస్క్ ఫుడ్ బెవరేజెస్ అని ఉంది. లోపలికి వెళ్ళి చూస్తే ఈ పది కంపెనీలు బయటపడ్డాయి. ఆ సిబ్బంది మేము పది కంపెనీల్లో పనిచేస్తున్నామని చెప్పారు. ఆ వెల్ టాస్క్ అది ఫుడ్ అండ్ బెవరేజెస్ బోర్డు ఉంది కదా అని ఆర్ఓసీలో చూశారు. రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో అసలు అది లేదు. దాని మీద ఒక నంబర్ వేసి ఉంది, ఏది? ఆ డిన్ నంబర్. ఆ డిన్ నంబర్ చూస్తే అది బోగస్. ఏ విధంగా వీళ్ళు ఆ సూట్ కేస్ కంపెనీలు, డొల్ల కంపెనీలు పెట్టి ఎలా ఆ డబ్బంతా రూటింగ్ జరిగింది? ఏడంచెలుగా మనీ లాండరింగ్, ఐదంచెలుగా money routing. Vijayananda Reddy red sandal smuggler, అతని పైన పీడీ యాక్ట్ ఉంది, రాజమండ్రి జైల్లో ఉన్నాడు. అతని పరామర్శకి చెవిరెడ్డి వెళ్తాడు. నిన్న యాభై రెండు ప్రశ్నలు వేశారంట. ఎవరిని? మోహిత్ రెడ్డిని, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు బ్యాచ్ను. తాళాలు వేసుకెళ్ళిపోయారు. అసలు వాళ్ళు ఇంట్లో లేరు. వాళ్ళని పిలిపించి తాళాలు ఓపెన్ చేయించి మొత్తం ఆ కంప్యూటర్లు, ఆ ల్యాప్టాప్, ఫోను, ఆ పిఏ దగ్గర ఫోన్ చేసుకుని ఫోన్ చేస్తున్నాడంట సిట్ అధికారులు ఎదుటే. అంటే వీళ్ళ ఫోన్లు కాదు అసలు ముందు తీసుకోవాల్సింది, వాళ్ళ పిఏల ఫోన్లు కూడా తీసుకోవాలి. ఇక్కడ ఒకటి వాస్తవం ఏది, ఏం లేదు మా వ్యాపారం కేవలం యాభై కోట్లే అన్నాడు. బయటకు వచ్చి ప్రెస్తో మాట్లాడుతూ మోహిత్ రెడ్డి, యాభై కోట్ల వ్యాపారం చేసేవాడు మరి టాంజానియాలో మైనింగ్ బిజినెస్సా, జింబాబ్వేలో ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్సా, కొలంబో వ్యాపారమా? వెంకటేష్ నాయుడు వాళ్ళ నాన్న మరి కొలంబో పారిపోవాలని చూశారు కదా. గమ్మత్ ఏంటంటే ఇక్కడ సజ్జల భార్గవరెడ్డి పాత్ర. భార్గవరెడ్డి వాళ్ళ మద్యం సొమ్ము మరి ముడుపుల సొమ్ము అతనికి వెళ్ళిందని మనం ఏమనుకున్నాం, ఐదు కోట్లు ఒక లోక్సభ సభ్యుడికి నెలకి ఇచ్చారంట, ఐదు కోట్లు రాజ్యసభ సభ్యుడికి ఇచ్చారంట నెలకి. లోక్సభ అంటే మిథున్ రెడ్డి, రాజ్యసభ అంటే బట్టే బాజ్, ఎవరు? కేసిరెడ్డి రాజు. ఇప్పుడు విజయ ఇతను ఎవరు? విజయసాయి రెడ్డిని తిట్టాడు. ఎవరు? కేసిరెడ్డి రాజు, బట్టే బాజ్ నీ అంతు తేలుస్తా అన్నాడు. అంటే ఈయన మొత్తం బయట పెట్టాడని. యాభై లక్షలు నెలకి ధనంజయ రెడ్డికి అన్నారు, యాభై లక్షలు ఈయనకి, ఎవరికి? సజ్జల రామకృష్ణారెడ్డికి. ఇరవై లక్షల ఖాతా ఎవరిది నెలకి? ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి. జగన్ ఏమంటాడు? కృష్ణమోహన్ రెడ్డిని చూస్తే జాలేస్తుంది అంటాడు. అంటే నెలకి ఇరవై లక్షలే తీసుకున్నాడనా? ఇప్పుడు ఏ రకంగా కృష్ణమోహన్ రెడ్డి ఇన్ని కంపెనీలు పెట్టాడు కొడుకు పేరు మీద, రోహిత్ రెడ్డి పేరు మీద? అంటే సినిమాలు తీసే అంత సంపద ఉందా కేసిరెడ్డి రాజుకి? వెయ్యి కోట్లు అంట.
ఆ ఎంటర్టైన్మెంట్స్, ఆ సినిమాలు, ఆ బిజినెస్లో పెట్టింది. ఇప్పుడు యూవీ డిస్టిలరీ ఎవరిది? ఇప్పుడు ఆ యూ అంటే ఉపేందర్ అన్నారు, వి అంటే విజేందర్ అన్నారు. Vardhaman engineering college batch అది.
College
అక్కడ పదకొండు కోట్లు దొరికాయి ఆ డెన్లో. అంటే ఇప్పుడు ఆ యూవీ డిస్టిలరీకి కెసిరెడ్డి రాజు అత్తగారికి ఏంటి సంబంధం? ఆమె ఎందుకు పెట్టింది అందులో క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్? ఇదంతా ఒక సాలెగూడులాగా. ఏది వీళ్ళు మామూలుగా కాదనమాట. వీళ్ళు మేసింది, వీళ్ళు దోచింది, కొన్ని వేల కోట్లు దోచేశారు. ఇప్పుడు కక్కిస్తోంది సిట్. ఇప్పుడు ఎప్పుడైతే కొడుకు పేరు బయటకు వచ్చిందో బేర్ అంటాడు సజ్జల రామకృష్ణారెడ్డి. గమ్మత్తు ఏంటో చెప్పనా సతీష్, కొడుకు జైల్లో ఉన్నాడు, తండ్రి ఏమో బుట్ట తీసుకుని క్యారేజ్ పట్టుకెళ్తున్నాడు. ఎవరు? మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి. తండ్రి జైల్లో ఉన్నాడు, కొడుకేమో బుట్ట తీసుకుని క్యారేజ్ తీసుకుని వెళ్తున్నాడు. ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో ఉంటే మహిత్ రెడ్డి. ఇప్పుడు ఈ సన్నాసులు నా కొడుకును కూడా జైల్లో పెడతారేమో, నేను కూడా బుట్ట తీసుకుని పోవాల్సి వస్తుందేమో, క్యారేజ్ తీసుకున్నానా? సజ్జల యొక్క ఏడుపు. ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే మరి బుట్ట తప్పదు, ఆ గిన్నెలు తప్పదు, మరి బాస్కెట్ మోసుకెళ్లాల్సిందే.
thank you.